నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, మాజీ municipal vice chairman Mailarapu Limbadri Jagtial జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైనందున మెట్పల్లి పట్టణంలోని పురవీధుల గుండా ఆర్యవైశ్య సంఘానికి చెందిన సభ్యులతో అభినందన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, సుప్రీంకోర్టు అడ్వకేట్ కోమిరెడ్డి కరంచంద్ పాల్గొని లింబాద్రిని ఘనంగా సన్మానించారు. అలాగే పట్టణానికి చెందిన పలువురు వ్యాపారవేత్తలు, అభిమానులు మైలారపు లింబాద్రిని శాలువతో ఘనంగా సత్కరించి అభినందించారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు మైలారపు రాంబాబు, కోరుట్ల పట్టణ అధ్యక్షుడు రాజు, కోరుట్ల మండల అధ్యక్షుడు భూసం సతీష్, మల్లాపూర్ మండల అధ్యక్షుడు శివ శ్రీనివాస్, ఆర్యవైశ్య సంఘం నాయకుడు బాషెట్టి హరీష్, జిల్లాలోని వివిధ మండలాల పట్టణాల అధ్యక్షులు పాల్గొన్నారు.
అధ్యక్షుడికి సన్మానం మేము అడగగానే మాలాంటి ఎందరితో కూడా చేతులెత్తి ఎన్నో రకాల అధ్యక్షులు మనం సేవలు ముందుకు కాదు, ఇలాంటి దాతలు కూడా ముందుకు రావడం చాలా ఇది మన ముఖ్య మండల అధ్యక్షులు మండల సాంబార్ కూడా సన్మానం. మన తోటల మన ఆర్ఎస్ సంఘం అధ్యక్షులుగా కొనసాగుతున్నారు భూతం సతీష్ గారు. చక్రాపూర్ ఆర్యవైశ్యులు వాతావరణం ఎంతో ఉత్సాహంగా మెట్పల్లిలో కిట్టి పార్టీ అంటే కూడా చాలా ఫేమస్. క్వీన్స్ కిట్టి మెట్పల్లి మండల సంఘం అధ్యక్షులు దేవశెట్టి మహేష్ గారు సన్మానిస్తున్నారు. మెట్పల్లి మండల సంఘం అధ్యక్షులు దేవశెట్టి మహేష్ గారు సీనియర్ అధ్యక్షులు, గత చాలా సంవత్సరాల నుండి ఏకైక అధ్యక్షులుగా కొనసాగుతూ రికార్డు సృష్టించిన మన దేవశెట్టి మహేష్ గారికి నాయకత్వం వర్ధిల్లాలి. కొనసాగుతున్నారు పద్మకృష్ణ గారు, వారి దిగండి గారు అందరికీ జై వాసవి. మన దీనిలో ఎల్లారెడ్డి అజయ్ గారు ఉన్నారు, వారు సీనియర్ ప్రేరణ క్లబ్ గారు, కృష్ణ భరత్ గారు, ఆమె లక్ష్మీకాంతం గారు, వారి టీం ఉన్నది. చాలా కృష్ణ భరత్ కృష్ణ భరత్ ఇంతకుముందు వివిధ సంఘం అధ్యక్షులుగా కూడా పనిచేసి ఈటీవీ సంజీవ్ గారు, త్రిమూర్తులు సంజీవ్ పేపరు ఇప్పుడు టైం చేస్తూ రాలేకపోయాడు. ఇతర అన్నములు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
తండ్రికి తగ్గ తనయుడు, తండ్రి దగ్గర నేర్చుకున్నాడు. సేవ చేయాలనే సంకల్పంతో అతి చిన్న వయసులో ఇద్దరు చిన్న పిల్లలు రెండు.